Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Bapatla జిల్లా పర్చూరు మండలం అన్నంబొట్లవారిపాలెం గ్రామం గోరంట్ల రత్తయ్య చౌదరి గారి ప్రాంగణంలో జరిగే జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు మూడవ రోజు. ఈరోజు న్యూ కేటగిరీ విభాగం పోటీలు. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. మంచి హెవీ కాంపిటీషన్ జత అండి ఇవి కూడా. ఎక్కడికి వెళ్ళినా మొదటి బహుమతి సాధించేటువంటి జత ఇవి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, సంతమాగులూరు మండలం, బాప బాపట్ల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి.
టెంట్ తీయండి.
నువ్వు ఒక్కడే తెడ్డకట్టు ముందు సర్దుకోవచ్చు.